సత్యసాయి జిల్లా కొత్తచెరువు మండలం పర్యావరణవేత్త డాక్టర్ భాస్కర్ నాయుడు సుదర్శన హోమం నిర్వహించారు. పుట్టపర్తి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి సమీపంలో గల ఫామ్ హౌస్లో మాజీ బీజేపీ మహిళ మెర్బా మరియు జనరల్ సెక్రటరీ సుజాతమ్మ ఆధ్వర్యంలో ఈ హోమం నిర్వహించారు.
ఇదం గాయత్రి ఇదం నమః. ఓం
అమావాస్య పంచగ్రహం కూటమి వల్ల ప్రజలకు, ప్రభుత్వానికి ఏ ఇబ్బంది కలగకుండా ప్రజలందరూ హాయిగా జీవించాలనే, సుపరిపాలన అందించాలనే ధ్యేయమే దీనికి కారణమని అన్నారు.
నమస్తే. ఈరోజు అమావాస్య పంచగ్రహ కూటమి సందర్భంగా
ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ దేవర శ్యాంబాబు, యోగా మాస్టర్ రాఘవేంద్ర, హరి, లింగం నాయుడు, కృష్ణమోహన్, శశికళ తదితరులు పాల్గొన్నారు.
అగ్నిహోత్రం అంటే సుదర్శన స్వామి దేవతా ప్రీత్యర్థం అగ్నిహోత్రం నిర్వహించాము. ఈ అగ్నిహోత్రం వల్ల ఈ ఈ విపత్తులు అంటే పంచగ్రహ కూటమి సందర్భంగా వచ్చే విపత్తులను నివారించి ఏర్పడ్డ కొత్త ప్రభుత్వాలకు క్షేమాన్ని చేకూర్చి ప్రభుత్వాలు ప్రజలకు సంక్షేమం చేసి మంచి పరిపాలన అందించాలనే సంకల్పంతో ఈరోజు సుదర్శన హోమం నిర్వహించాము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్థకృతే ఇదం నమః. ఓం సూర్యజ్యోతి జ్యోతి సూర్య స్వాహ, సూర్యర్వచ జ్యోతివచ్చ స్వాహ, జ్యోతి సూర్య సూర్యజ్యోతి స్వాహ, సజుర్దేవేన సవిత్రా సజుర్ ఋషసేంద్రస్య జుహాను అగ్నిర్వేతు స్వాహ. ఓం భురగ్నే ప్రాణాయ స్వాహ, భుర్వావే ఇదం నమః. ఓం గణానాం త్వా గణపతి కుంభవామహే కవిం కవీనోపామస్రస్మం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన సంబంధోతిశ్చే దశాదృగం స్వాహ. ఇదం మహాగణపతి ఇదం నమః. వేస్తాను గణపతికి నువ్వు ఈ స్వీట్ ఈ స్వీట్ కొబ్బరిలో పెట్టి మూడోసారి నేను చెప్తాను, మూడోసారి దాంట్లో స్వీట్. ఓం ఘన అందరూ గణపతి శ్లోకం చూసి చెప్పుకోండి. గుంహవామహే కవిం కవీనా ఉపామస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన సంభన్నోతపస్యే దశాదనుగుం స్వాహ. ఏంటి ఇదం మహాగణపతి ఏదం నమామ. ఓం ఘనానాం త్వా గణపతి గుం హవామహే కవిం కవీనా ఉపామస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన సంభన్నోతపస్యే దశాదనుగుం స్వాహ. ఇదం మహా ఇదం మహాగణపతి ఇదం నమామ. ఓం స్వాహ, ఓం శ్రీం స్వాహ, ఓం శ్రీం హ్రీం స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం స్వాహ, ఓం శ్రీం క్లీం గ్లౌం స్వాహ.